విద్యాసంఘం పీడిఎస్గా ఈ రోజు లగచర్లలోని రైతాంగాన్ని కలిసి పరామర్శిస్తున్న క్రమంలో పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి మమ్మల్ని ఈ రోజు పోలీస్ స్టేషన్ పెడుతున్న పరిస్థితి ఉంది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు పీడిఎస్ విద్యార్థి నాయకులు చాలా పెద్ద ఎత్తున అరెస్ట్ చేశారు అట్లనే మమ్మల్ని పోకుండా చేవేళ్ల నుంచి మొయినాబాద్ మొయినాబాద్ చేవేళ్ల మన్నెగూడ పరిగి దాకా పెద్ద ఎత్తున పోలీస్ చెక్ పోస్టులు పెట్టి ఈ రోజు మమ్మల్ని అందరిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది అంటే మేము తెలంగాణలో లేవా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం అదేవిధంగా ఇంత ప్రతి చెక్ పోస్టు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మేమే రౌడీలం కాదు దొంగనం కాదు లేకపోతే సంఘ విద్రోహ శక్తులను కాదు ఈ రోజు మేము పేద గిరిజన రైతాంగం సంబంధించినటువంటి వాళ్ళ బాధలు వినడానికి వాళ్ళని పరామర్శించకపోవడానికి కూడా పోకుండా మమ్మల్ని అడ్డుకోవడం అనేది సరైనది కాదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారంటీ ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అదేవిధంగా రాష్ట్ర పోలీస్ యంత్రాంగం కూడా దాన్ని గుర్తు చేసుకొని మాకు ఇప్పటికైనా రైతులు గెలవడానికి అవకాశం ఇవ్వాలి మేము వాళ్ళ బాధలు వింటాం వాళ్ళని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం లేకపోతే ఇంతే అరెస్ట్ ని కొనసాగిస్తే మాత్రం పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి ప్రజా సంఘాన్ని గడుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఖండించండి ఖండించండి అక్రమ ఖండించండి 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 అక్రమ వారెస్టులు ఖండించండి ఖండించండి ఖండించండి